ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఇది మా శబరిమల యాత్రలో మొదటగా కాణిపాకం వచ్చాము. ఉదయాన్నే 5 టైము. ఈ టైంలో చూడండి జనాభా ఎంతమంది ఉన్నారు. వీళ్ళంతా 100 rupees ticket, 150 ticket, free tickets మూడు ఉంటాయి ఇక్కడ. 100 రూపీస్ టికెట్ గానైతే మనము అభిషేకము చూడొచ్చు. 150 టికెట్ గానైతే నిజరూప దర్శనం ఉంటుంది స్వామిది. ఇవి వచ్చి 5 to 6, తర్వాత మళ్ళీ 8 to 9 అలా ఉంది టైమింగ్స్. ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైమింగ్స్ మారుతూ ఉన్నాయంట. మేము వెళ్ళిన రోజు అలా ఉంది టైమింగ్స్. కానీ నార్మల్ టికెట్ ఫ్రీ దర్శనం అయితే కొంచెం లేట్ అవుతుంది. 100 రూపీస్ దర్శనం మాత్రం చాలా త్వరగా అయితే అయిపోయింది. మాకు మాత్రము ఇక్కడ ఈ త్వరగా దర్శనం అయిపోయింది. అందులో అభిషేకం చూడగలిగాం మేము. ఏదో చూడండి, ఇది 150 టికెట్ అన్నమాట. అతి శీఘ్ర దర్శనము అండ్ నిజరూప దర్శనము.
నీళ్ళు.
ఇక్కడ కోనేరు ఉందన్నమాట. చాలా బాగుంటుంది వ్యూ మాత్రము. ఎవరైనా ఫొటోస్ షూటు అది మాత్రము బాగా చాలా బాగుంటుంది. ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా ఒక్కటైనా స్నాప్ దిక్కకుండా మాత్రం వెళ్ళరు. మీరు వెళ్ళినట్లయితే మీరు ఇలా తీసుకోండి, చాలా బాగుంటుంది వ్యూ మాత్రము. కెమెరా క్వాలిటీని బట్టి వ్యూ వస్తుంది. చూడండి ఎంత బాగుందో
ఎత్తుకోపో, ఎత్తుకోపో. కావాలంటే.
వ్యూ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. అందరూ ఇక్కడ వీడియోస్ ఫొటోస్ దిగకుండా కాణిపాకం వచ్చిన వాళ్ళు వెళ్ళరు.
ఆపేసి నేను అలా చూస్తా.
ఇదో ఇక్కడ వెనకాల నుంచి ఇదొక ప్రత్యేక దర్శనం కూడా ఉంది, ఇటు నుంచి వెళ్ళొచ్చు. ఈ పక్కన వచ్చి నీలకంఠేశ్వర స్వామి టెంపుల్ ఉందన్నమాట. ఈ టెంపుల్ మాత్రము పక్కనే ఉంటుంది. వెనక నుంచి ఇలా వెళ్ళాలి వ్యూ మాత్రము. ఇక్కడ లోపల ఫోటో కెమెరా ఏం తీసుకోవడానికి వీలు లేదు, కెమెరా not allowed. లోపల నీలకంఠేశ్వర స్వామి టెంపుల్లో మాత్రం కొంచెం తీసుకోవడానికి వీలుంటుంది. ఈ ముందు పక్క మాత్రం తీసుకునేవారు. ఇద్దో నీలకంఠేశ్వర స్వామి టెంపుల్లో ఇక్కడ నాగేంద్ర స్వామి చాలా అద్భుతంగా డెకరేషన్ అయితే చేశారు చూడటానికి. చూడండి, కొన్ని కొన్ని వ్యూస్ మాత్రము కెమెరా not allowed, కానీ నేను బలవంతంగా తీశాను. ఇక్కడ నందీశ్వరుడు పక్కన బిల్వపత్రముల చెట్టు అనమాట. ఇదో చూడండి, చాలా బాగుంది అక్కడ వ్యూ అయితే చూడటానికి. ఇంకా అందరం కొద్దిసేపు ఇక్కడ రిలాక్స్గా కూర్చున్నాము. ఇదేను నీలకంఠేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ వ్యూ వీడియో తీసుకుంటే అలౌ చేశారు బయట వరకే, లోపల కుదరదు. స్తంభం మాత్రం ఏకశిలతో భలే బాగా కట్టారు. ఈ వీడియో నచ్చే ఉంటుంది. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.